హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గుంటూరు స్టైల్ స్పైసీ చికెన్ ఫ్రై. ఒక్క చుక్క కూడా నీరు అవసరం లేకుండా, కొబ్బరి లాంటివి ఏవి వాడకుండా నేను చేసిన మసాలా పొడి వేసి ఒక్కసారి కనుక మీరు చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయాలంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు చేసినా కూడా 100% సూపర్ అంటే సూపర్. మీ ఇంట్లో వాళ్ళు అవార్డులు ఇచ్చేస్తారు నా చికెన్ ఫ్రై తిన్న తర్వాత. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే చివరిదాకా చూడండి వీడియోని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చికెన్ ఫ్రై చేసేసి తినేద్దాం. 1 కిలో బోన్లెస్ చికెన్ అండి, శుభ్రంగా 2 సార్లు క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, ఈ ముక్కలకి మనం వేసిన ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, వీటిని 20 నిమిషాలు పక్క పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక 2 బెరింజి ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, 4 యాలకులు, కొద్దిగా జాపత్రి, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక 10 మిరియాలు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు మనం వేసిన దినుసులన్నిటినీ వేపుకుందాం. ఈ దినుసులు ఏమాత్రం మాడిపోయినా మనం చేసే కర్రీ రుచి పూర్తిగా మారిపోతుంది. అందుకు కాబట్టి చాలా జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకోండి. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగేయండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు అడుగు వెడల్పుగా ఉన్న కళాయి ఒకటి తీసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు అడుగు వెడల్పుగా ఉంటేనే ఫ్రై నీట్గా వస్తుంది. లేదనుకోండి చిన్న కళాయి అడుగు తక్కువగా ఉన్నదైతే కనుక ముక్క మనకు కరెక్ట్గా ఫ్రై అవ్వదు. అందుకు కాబట్టి నేను ఇలా అడుగు వెడల్పు ఉన్న కళాయి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా పొడవుగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు బంగారు వర్ణంలోకి మారాయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఇలా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న ఈ చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా చికెన్లో వాటర్ అంతా బయటికి వచ్చేసింది కదా. 2 రెబ్బలు కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఒక 2.5 టేబుల్ స్పూన్లు కారం, మీరు మాత్రం ఈ ఉప్పు కారాలు అన్నవి చూసి వేసుకోండి. నేను కొద్దిగా స్పైసీగా తింటాను కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే వేసాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని వేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఇది బాగా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టి మనం తినేటప్పుడు మంచి రుచి కమ్మగా ఉంటుంది, మంచి అరోమా వస్తుంది.
చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, మన చికెన్ ఫ్రై అయితే ఎంత అద్భుతంగా వచ్చిందో. ఎటువంటి కొబ్బరి లేకుండా, ఒక్క చుక్క నీరు కూడా లేకుండా ఎంత స్పైసీగా ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. మరి మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక వీడియోలో కాస్ట్ ఐరన్ కళాయి మీద వంట చేశానండి. చాలామంది నన్ను కామెంట్స్ చేశారు, అక్క కాస్ట్ ఐరన్ తీసుకున్నారు కదా, మేము వంట చేస్తే అందులో కూర నల్లగా అవుతుంది, మీరు చేసినప్పుడు బాగుంది అని చెప్పేసి కామెంట్ పెట్టారు. లేదండి, నేను వంట చేసినా కూడా అది కర్రీ నల్లగానే అవుతుంది. అప్పటికప్పుడు మనం బౌల్లో తీసి పెట్టుకుంటే మాత్రం నల్లగా అవదండి. అందులో ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే మాత్రం వెంటనే మనం చేసిన కర్రీ అనేది నల్లగా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను తీసుకున్న ఈ కాస్ట్ ఐరన్ వచ్చేసి సెట్ అండి. సెట్ వచ్చేసి 4000 పడింది. దీన్ని సీజనింగ్ అయితే చేసే పని లేదండి, మనం వెంటనే డైరెక్ట్గా ఒకసారి క్లీన్ చేసేసుకొని వాడేసుకోవచ్చు. దోశలు అవి కూడా చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే వీటిని క్లీన్ చేసిన ప్రతిసారి కూడా ఫస్ట్ క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసి మళ్ళీ దీనికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఇవి అలానే ఉంటాయి, లేదంటే మాత్రం తుప్పు అనేది వచ్చేసిద్దండి పైన అంతా కూడా. మనం ఎంత తుడిచినా కానీ అది అనేది పోదు. కాబట్టి కాస్ట్ ఐరన్వి కొనుక్కునేటప్పుడు కొంచెం చూసుకొని కొనుక్కోండి. వర్క్ మామూలుగా జాబ్ అలా చేసే వాళ్ళకైతే మాత్రం ఇదైతే యూజ్ అవ్వదండి. నేను కూడా కొనుక్కొని వీటిని పక్కన పడేసానండి. ఎప్పటికప్పుడు తుడిచి మళ్ళీ వాటిని క్లీన్ చేసి పక్కన పెట్టేంత ఓపిక నాకు కూడా లేదు కాబట్టి వాడట్లేదు. ఓకేనా అండి, మీకు నచ్చితే కనుక కొనుక్కోండి. Thank you.